తొమ్మిదవ స్థలము, యేసు ప్రభు మూడవసారి శిలువ కింద బోర్లపడుట. యేసు క్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలనగా మీ తుది సిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
కానుచూపు మేరలలో కలువరిగిరి శిఖరం గమ్యం దగ్గర పడింది. ప్రభువు శక్తినంతా కూడదీసుకుని ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ ఉన్నారు. పోగా పోగా పంచె బరువవుతుందంటారు పెద్దలు. కానీ ప్రభు భుజాలపై ఉన్నది తేలికైన పై పంచె కాదు, భారమైన శిలువమ్రాను. ఆ బరువును మోసుకుంటూ ముందుకు సాగే శక్తి లేక కాళ్ళు కదలక అడుగులు తడబడి మరొక్కసారి శిలువ కింద నేల కూలారు మన ప్రభు. ఆఖరి దశకు చేరుకున్న ఆవేదన తప్పలేదు. అయినా వదిలివేసే అవకాశం లేదు. అందుకు పోతూ పోతూ ఉన్న ప్రాణాన్ని బిగబట్టుకుని పైకి లేచి మిగిలిన ఆ కాస్త దూరం కూడా సిలువను మోసుకుని పోవుటకు సిద్ధమయ్యారు ప్రభు. అలానే మన జీవితాలలో కొందరికి వృద్ధాప్యంలో మరణానికి చేరువైన తీరని బాధలు, ఆరోగ్య సమస్యలు, అయిన వారి నిరాదరణ అన్నీ కలిసి జీవితం ఆఖరి దశలో సుఖశాంతులు కరువవుతాయి. జీవితంలో నిలదొక్కుకోవాలని ఎంతో ఆలోచించి ఎన్నో జాగ్రత్తలు తీసుకొని శ్రమకు ఖర్చుకు వెనకాడక కష్టపడితే ఆఖరిలో ఫలితం దక్కక నష్టపోయే రైతులు, వ్యాపారులు, చేతి వృత్తులు మొదలగు వారు ఎంత ప్రయత్నించినా వయసు మీరిపోతున్నా ఉద్యోగం రాని, వివాహాలు కాని యువత యువకులు అందరూ గమ్యానికి దగ్గరలో పడిపోతున్నటువంటి వారు అందరూ ఆ ప్రభువుని ఆదర్శంగా తీసుకుని జీవితంలో ముందుకు సాగాలి. నీతిమంతుడు ఏడు పర్యాయములు కూలినను క్రింద పడినను మరల పైకి లేచును అని వాక్యము. మనము నీతిమంతులము కాము, పాపాత్ములము. మనమెలా లేవగలం? మన స్వంత శక్తి చాలదు. సర్వశక్తివంతుడైన ఆ ప్రభును చూచి ప్రార్థించుకుందాం. నాగటి మీద చేయి పెట్టి వెనుకకు చూచువాడు ఎన్నడూనూ దేవుని రాజ్యమునకు యోగ్యుడు కాడు. మా రక్షకుడైన యేసువా, పాపులము, అల్పులము, అశక్తులము ప్రభువా. ఓ ప్రభు, నీ శక్తిని నీ చేయుతును మాకు దయచేయండి. వృద్ధాప్యంలో మరణముకు చేరువైన వారిని ఆదరించి సుఖశాంతులను అనుగ్రహించండి. రైతులకు, ఇతర వృత్తుల వారికి పడిన కష్టానికి, పెట్టిన ఖర్చుకు తగ్గ ఫలితాలను దయచేయండి.
మా కుటుంబాలలో యువతి యువకులకు నీ మార్గంలో నడిపించి మంచి జీవితమును ప్రసాదించండి స్వామి. ఆమేన్. విరిగిన రెల్లును త్రుంచకుండా, మినుకు మినుకుమంటున్న దివ్యను ఆర్పకుండా వారిలో నీ ఉండి దీవించండి. మా కుటుంబాలలో ముసలివారిని మేమెట్టి బాధలకు గురి చేయకుండా ప్రేమతో ఆదరించగల మంచి మనసును మాకు దయచేయండి. ఆమేన్. మా మీద దయగానుండండి స్వామి.
మా మీద దయగానుండండి స్వామి.
వన్.